హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కామెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఒక స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న ముక్కోటి ఏకాదశి రోజు వీడియో అండి. వైకుంఠ ఏకాదశి రెండు ఒకటే. నన్ను కన్ఫ్యూజ్ చేసేసి ఆ రోజు మీరు కన్ఫ్యూజ్ అయ్యారు. అంటే దాంట్లో నా మిస్టేక్ కూడా ఉందిలేండి. అంటే షార్ట్ పెట్టాను కదా మొన్న ముక్కోటి ఏకాదశి రోజు, అప్పుడు విషయం చెప్తున్నాను నేను. ఆ రోజు నార్మల్గా నేనైతే ముక్కోటి ఏకాదశి అనే అన్నాను. ముక్కోటి ఏకాదశి కాదు, వైకుంఠ ఏకాదశి అంటారు అని చెప్పి ఒకరు కామెంట్ చేశారనమాట. నాక ఆ రోజు ఇంకా ఉదయం పూజ చేసుకొని ఇంట్లో గుడికి వెళ్ళి నేను క్లాస్కి వెళ్ళేటప్పటికే పన్నెండున్నర అయిపోయిందనమాట. ఇంకా హడావిడి హడావిడిగా ఒక డ్రెస్ కుట్టాలి, అదే లాస్ట్ క్లాసు. ఇంకా తర్వాత రోజు నుంచి అయితే హాలిడేస్ అనమాట. అందుకని చెప్పి ఇంకా డ్రెస్ ఎలాగైనా కంప్లీట్ చేసేయాలి, వెళ్ళడమే లేట్గా వెళ్ళాను కదా, ఇంకా తొందర తొందరగా హడావిడిగా కుట్టాలి అన్న ధ్యాసలో పడి నేనైతే కొంచెం తప్పు కుట్టేశాను. దాన్ని విప్పడం కుట్టడం విప్పడం కుట్టడం రెండు మూడు సార్లు అయ్యిందనమాట. ఆ ధ్యాసలో పడిపోయి నేను కమెంట్ చూసిన వెంటనే ఇదేంటి, నేను వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి కాదా, ఇది తప్పు మాట్లాడానా అని చెప్పి వీడియోని డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేశాను. మళ్ళీ అప్లోడ్ చేసినప్పుడు చెప్పాను అనమాట, నేను తప్పుగా చెప్పాను ఇలాగా అని చెప్పి. ఆ టెన్షన్లో కొంచెం అలా చెప్పేసరికి రెండు ఒకటే అని కమెంట్స్ వచ్చాయి. అలా నేను కన్ఫ్యూజ్ అవ్వడం, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం ఇలా అయిపోయిందనమాట. అంటే తప్పు నాది కూడా ఉంది, నేను రెండు ఒకటే అని చెప్పాల్సిందే. కాకపోతే నేను కొంచెం టెన్షన్లో ఉండి కొంచెం చిరాకులో ఉండి అది ఇది ఇది తప్పు చేశాను కదా, అది కూడా తప్పు మాట్లాడానా ఏంటి అన్న మైండ్ సెట్లోకి వెళ్ళిపోయాను అనమాట. నేనే తప్పు మాట్లాడానేమో అన్న మైండ్ సెట్లోకి వెళ్ళిపోయి వెంటనే డిలీట్ చేసి వెంటనే మళ్ళీ వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేసేయడం తప్పు అనమాట. అంటే నా వల్ల ఇంకో నలుగురికి మంచిగా తెలియాలి తప్ప నేనే తప్పుగా మాట్లాడితే ఎలాగండి, యూట్యూబ్లో ఉన్నాను కాబట్టి. అందుకే నా వల్ల తప్పు జరిగింది అని చెప్తున్నాను. అంటే పెద్ద తప్పేం కాదు, కొంచెం టెన్షన్లో కన్ఫ్యూజ్ అయ్యానంతే. ఇంకా ఆ రోజైతే ఉదయం లేచి యథావిధిగా పనులన్నీ చేసేసుకున్నాను. ఇంట్లో పనులన్నీ చేసేసుకొని కొంచెం తొందరగా లేవాలి ఆ రోజు. కాకపోతే కొంచెం లేట్ అయిందనమాట, నాకు మెలకు రాలేదు. నైట్ ఈ మధ్య కొంచెం పండగ పనులు ఇవి అవి చేసుకోవడం, ఇంకా క్లాస్కి వెళ్ళి రావడం, వచ్చిన తర్వాత ఇంట్లో పనులు చేసుకోవడం, మిషన్ కుట్టడం, ఇలా ఇది సరిపోతుంది అనమాట. నైట్ పడుకునేటప్పటికి లేట్ అయిపోతుంది, లెవెన్ లెవెన్ థర్టీ అలా అయిపోతుంది. ఉదయం ఎంత లేదన్నా ఐదు గంటలకు లేచిపోదాము అనుకుంటున్నాను కానీ ఐదున్నర ఆరు అయిపోతుంది అనమాట. ఇంకా పూజ టైంలో నాకు ఆ టైం అయిందంటే హడావిడి అయిపోతుంది. అదే నార్మల్ డేస్లో అయితే నాకు కొంచెం పర్వాలేదు, తేలిగ్గా చేసుకుంటాను. అంటే లక్కోడిని స్కూల్కి పంపిన తర్వాత ప్రశాంతంగా కొంచెం కాఫీయో టీయో తాగేసిన తర్వాత కొంచెం ఇంట్లో పనులు అవి, బట్టలు ఇవి అవి ఉంటే అవన్నీ చూసుకుని స్నానం చేసి ప్రశాంతంగా క్లాస్కి అయితే వెళ్తాను. కానీ పూజ టైంలో మాత్రం ఇంకా బట్టలు ఉతకడం, మాసిపోయిన బట్టలు అవి ముట్టుకోవడం అవి చేయను. ముందు రోజే చూసేసుకుంటాను ఆ పనులన్నీ కూడా. ఉదయం లేచి తొందరగా పూజ చేసుకోవడానికే ట్రై చేస్తాను. కనీసం లక్కోడు వెళ్ళకముందు దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేసుకున్నామంటే లక్కోడు స్కూల్కి వెళ్ళిన వెంటనే పూజ చేసేసుకోవడానికే ట్రై చేస్తాను. అలా కొంచెం తొందరగా లెగిస్తే నాకు ఆ పనులు అయిపోతాయి అన్నమాట. మ్యాక్సిమం ఫైవ్కి లెగిస్తే నాకు లక్కోడు వెళ్ళకముందే పూజ కూడా అయిపోతుంది. ఈ మధ్య లేవలేకపోతున్నాను. ఒకవేళ లేచినా తొందరగా పనులు చేసుకోలేకపోతున్నాను అనమాట. కొంచెం బీపీ డౌన్ అయ్యి అవుతుంది అనిపిస్తుంది. కానీ చెప్తే మా ఆయన తిడుతున్నారు, ఈ వయసులో నీకు బీపీ డౌన్ ఏంటి అని చెప్పి. వయసుతో సంబంధం లేదండి. ఇప్పుడు నాకు థర్టీ ఇయర్స్, వయసుతో సంబంధం ఏం లేదు. మన బాడీ వీక్ అవ్వడాన్ని బట్టి మన బాడీలో చేంజెస్ వస్తూ ఉంటాయన్నమాట. కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినా ఉదయం లేచిన వెంటనే కళ్ళు తిరుగుతాయి. అందులో ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ తర్వాత చాలా కాంప్లికేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్. ఇలా బీపీ రేజ్ అవ్వడం కానీ, బీపీ డౌన్ అవ్వడం కానీ, షుగర్ రావడం కానీ, ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి మ్యాక్సిమం ప్రెగ్నెన్సీతో పాటు వచ్చి ఉంటాయి. లేకపోతే ప్రెగ్నెన్సీ తర్వాత మ్యాక్సిమం వస్తాయన్నమాట. అంటే మనకి ప్రెగ్నెన్సీ అంటే ఏంటి, మరో జన్మతో సమానం కదా. ఆపరేషన్ అయినా నార్మల్ డెలివరీ అయినా రెండు ఒకటేనండి నా దృష్టిలో. ఏదైనా ఎక్కువ నన్ను అడిగితే నార్మల్ డెలివరీస్కి అప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డా కానీ కాంప్లికేషన్స్ అనేవి తక్కువగా ఉంటాయి. అదే ఆపరేషన్ చేసే సిజరిన్ చేసే వాళ్ళకైతే కొంచెం కాంప్లికేషన్స్ ఎక్కువగానే ఉంటాయి. ముందు మెయిన్ నడుముకి బలం ఉండదన్నమాట. ఎక్కువ పని ఒంగుని చేయలేము, ఎక్కువసేపు కూర్చొని బొంతున కాళ్ళ మీద కూర్చొని చేయలేము. ఏదైనా డైరెక్ట్ బాచిమటం వేసుకొని కూర్చొని చేయడం, లేకపోతే చక్కగా నించొని చేసుకోవడం, ఇలాంటివి చేయగలం తప్పితే ముప్పై ఏళ్ళకే ముసలి వాళ్ళం అయిపోతాం అన్నమాట. ఏదేమైనా పనులు తప్పవు కదా, మన పని మనమే చేసుకోవాలి కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి మంచి ఫుడ్ తీసుకోవాలి. మనం బలంగా ఉన్నాం అనుకోండి, మన కుటుంబాన్ని క్షేమంగా ఆరోగ్యంగా చూసుకోవచ్చు. అదే మనం వీక్గా ఉండి పడుకొని నీరసంగా ఉంది అనుకుంటూ కూర్చుంటే వెనకాల మన కుటుంబం కూడా సఫర్ అవుతూ ఉంటదన్నమాట. పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఉండరు, భర్తని చూసుకునే వాళ్ళు ఉండరు. బయట వాళ్ళు ఎంత ఎంతసేపు చూసుకుంటారు, ఎన్ని రోజులు చూసుకుంటారు చెప్పండి? మనలా అయితే చూసుకోరు కదా. మనం స్ట్రాంగ్గా ఉండి మన పిల్లల్ని మన భర్తని హ్యాపీగా చూసుకోవాలి, మనం హ్యాపీగా ఉండాలి. నేనైతే అలాగే అనుకుంటాను. నాకున్నంతలో నేను కూడా ఆరోగ్యంగా ఉండడానికే ట్రై చేస్తాను. కొంచెం ఈ మధ్య వర్క్ ఎక్కువైపోతుందన్నమాట. ఈ స్టిచ్చింగు, యూట్యూబు, ఇంట్లో పనులు ఇవన్నీ మూలాన నేను కూడా కొంచెం వీక్ అవుతున్నాను. అది కూడా ఇంత స్ట్రెస్ అవసరమా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఈ వయసులో కష్టపడితే కొంచెం పెద్ద వయసు అయ్యేటప్పటికి సుఖపడచ్చులే అని చెప్పేసి నాకు నేను మోటివేట్ చేసుకొని ముందుకెళ్తున్నాను అనమాట. యూట్యూబ్లో నాకేమీ యూట్యూబ్లో నాకేమీ ఎక్కువ మనీ వచ్చేదండి. మ్యాక్సిమం మంత్లీ టెన్ థౌజండ్ వస్తుంది. అది కూడా వీడియోస్ బాగా వెళ్తే, లేకపోతే ఆ మంత్ రాదు. ఒక మంత్ విడిచి ఒక మంత్ వస్తుంది అనమాట. అలా వస్తుంది. మ్యాక్సిమం మంత్లీ ఒక టెన్ ట్వంటీ థౌజండ్ అన్నా ఎర్న్ చేయాలి అని నేనైతే అనుకుంటున్నాను. ఆ గోల్కి రీచ్ అవ్వాలి ఈ సంవత్సరం. అంటే ఇప్పటికి ఇంకా సంవత్సరం మారలేదు. నేను ముందు సంవత్సరంలోనే ఉన్నాను. ఇప్పుడైతే ఈ సంవత్సరంలోకి వచ్చి వాయిస్ ఇస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఈ సంవత్సరంలో నాకు గోల్ అయితే అదేనండి. గోల్ని రీచ్ అవ్వకపోయినా పర్వాలేదు, దగ్గరికి వెళ్తే చాలు. అంటే అలా కొంచెం ఒక్కొక్క స్టెప్ ముందుకు వేస్తే చాలు అన్నదే నేను ఫాలో అవుతాను. కంపల్సరీ ఆ గోల్కి రీచ్ అయిపోవాలి అన్న తాపత్రయం, నేను రావట్లేదు, నాకు అవ్వట్లేదు అన్న నిరాశ నేనైతే పడను. ఎక్కువ ఆశపడిపోను, ఎక్కువ నిరాశ పడిపోను. నాకున్నంతలో, నేను చేయగలిగినంతలో నాకు ఎఫర్ట్ పెడుతున్నానా, నాకు ఎంతవరకు వస్తుంది అన్నది చూసుకుంటాను. పర్వాలేదు, నేను ఒక అడుగు ముందుకేస్తున్నాను కదా, అలా నెమ్మదిగానే ఒక్కొక్క మెట్టు ఎక్కచ్చు, దాందేముంది అని చెప్పి నేను నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకేస్తాను. దానికి మెయిన్ సహకారం మా హస్బెండ్ అండి. ఆయన సహకరించకపోతే నేను అసలు ఏం చేయలేను. ఆయన చాలా సపోర్ట్గా ఉంటారు నాకు, చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటారు నాకు. ఆయన సపోర్ట్ లేకపోతే నేను ఏం చేయలేను. ప్రతిదీ కూడా నాకు సపోర్ట్ చేసి మాట్లాడతారు. అందుకనే బయట వాళ్ళు అంటే మన నా మాది పల్లెటూరు. పల్లెటూరులో ఎలా ఉంటుందో తెలుసు కదా, బయట వాళ్ళు ఒక మాట అనడానికి సరిపోరు అంటే ఇదేనమాట. మా హస్బెండ్ ముందు ఉంటారు కాబట్టి నా ముందు బయట ఎవ్వరు కూడా నన్ను ఇలా యూట్యూబ్ చేస్తుంది, ఇలా స్టిచ్చింగ్ క్లాస్కి వెళ్తుంది, ఇదంతా అవసరమా, ఇలాగా అలాగా అని చెప్పి ఎవరు ఒక మాట అనడానికి సరిపోరనమాట. ఆయన నా ముందు ఉన్న మూలన దేవుడు ఒకటి తీసుకెళ్తే ఒకటి ఇస్తాడు అంటారు కదా, నా నుంచి చిన్న వయసులోనే మా అమ్మ నాన్నని తీసుకెళ్ళిపోయాడు, మంచి భర్తనిచ్చాడని చెప్పి ఆ దేవుడిని అయితే చాలా చాలా thanks చెప్పుకుంటాను నేను. అందుకే ఆ దేవుడిని ఎప్పుడు కూడా ప్రశ్నించలేదు. మా లక్కోడు పుట్టినప్పుడు కూడా నాకు ఇలాంటి బిడ్డనిచ్చావేంటి దేవుడా అని కూడా నేను ప్రశ్నించలేదు. నాకు చాలా ఆనందంగా, ఇద్దరం కూడా చాలా ఆనందంగా స్వీకరించాము. ఏమో అండి, ఆ దేవుడి లీల మనకేం తెలుసు చెప్పండి. మా దగ్గర ఉంటేనే ఆనందంగా ఉంటుంది అనేమో మాకు ఇచ్చాడేమో. ఇంకా మా లక్కోడు అదృష్టమో మా అదృష్టమో, మా లక్కోడు వచ్చిన తర్వాత మా జీవితాల్లోకి మా లైఫ్ చాలా మారింది, చాలా హ్యాపీగా ఉన్నాము. అంతకుముందు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండేవి కానీ మా లక్కోడు వచ్చిన తర్వాత ఏ ఇబ్బంది లేదు. లక్ష్మీదేవి ఇంటికి వస్తే ఎలా ఉంటుందండి, అలా ఉందన్నమాట. మా లక్కోడు ఇంటి మా ఇంటికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాము. మా లక్కోడు కూడా జీవితంలో లైఫ్లో మంచిగా హ్యాపీగా ఉండాలనే భగవంతుని ఎప్పుడు కోరు ఎప్పుడు కూడా కోరుకుంటాము. నిజంగా చాలా విషయాలు షేర్ చేసుకుంటున్నాను ఈ యూట్యూబ్ పెట్టడం వల్లనేమో. నా మనసులో ఉన్నవి నేను ఎవరితోని షేర్ చేసుకోనండి. ఒకవేళ షేర్ చేసుకున్న వెటకారంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని చూసి జాలి పడే వాళ్ళు ఉన్నారు. నాకు ఆ రెండు నచ్చవు, వెటకారంగా మాట్లాడినా జాలిపడినా. ఎందుకు మా చుట్టాల్లోనే చాలామంది వీడికి భలే అయింది, వీడి పొగరనిగింది, వీడి తిక్క తీరింది అని చాలామంది అనుకున్నారు మా లక్కోడు పుట్టినప్పుడు. వాళ్ళందరికీ సమాధానం ఇప్పుడు మీరు యూట్యూబ్లో మా లక్కోడు మీద చూపించే ప్రేమ చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఆ ప్రేమను చూసి ఈర్ష్యపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మా లక్కోడిని చూసి. అందుకనే మా లక్కోడికి దిష్టి తీస్తూ ఉంటాను అప్పుడప్పుడు. మీకు మా లక్కోడికి అస్సలు దిష్టి తగలకూడదు, మీ ప్రేమ మా లక్కోడికి ఎప్పుడూ అలాగే ఉండాలి. ఇంకా నేనైతే చాలా చాలా ఫ్రీగా ఈరోజు చాలా ఆనందంగా మీతో షేర్ చేసుకున్నాను. నా నాలో ఉన్న విషయాలు చాలా షేర్ చేసుకున్నాను. Thank you so much. తప్పుగా అనుకోకండి, ఎవరు బ్యాడ్ కమెంట్స్ పెట్టకండి.
ఇంకా నేనైతే ఉదయం గుడికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసేసి క్యారేజ్ పట్టుకొని క్లాస్కి అయితే వచ్చేసాను. ఫైనల్లీ నేను పడ్డ కష్టానికి ప్రతిఫలం అయితే దక్కిందనమాట. చూడండి, డ్రెస్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ దగ్గర నాకు కన్ఫ్యూజ్ అయ్యానండి. నాకు చిన్న చిన్న కుర్చీలు పెడుతుంటే అది క్లాత్ జారిపోయేదనమాట. నాకు హ్యాండ్స్ పెట్టేటప్పుడు చాలా చిరాకు వచ్చింది. రెండు మూడు సార్లు విప్పితే కానీ ఆ హ్యాండ్స్ అలా రాలేదనమాట. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ వస్తాయండి, కిటికీల టైప్లో వస్తాయన్నమాట. బాగుంటుంది. అది వేసుకుని చూపించిన తర్వాత మీకు చూ కనిపిస్తుంది దాని లుక్ ఎలా ఉంటుందో. అంటే వేసుకుంటే కానీ తెలియదండి, వెనకాల థ్రెడ్స్ కుట్టలేదు, అందుకనే నేను డ్రెస్ వేసుకొని చూపించలేదు. థ్రెడ్స్ కుట్టేసి ఉంటే వేసుకొని చూపించేదాన్ని. అప్పటికే నాకు ఫుల్ హెడేక్ వస్తుంది. ఇంకా విప్పి కుట్టడం వల్ల, అందులో ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాను కదా, ఎక్కువ టైం పట్టేసింది అనమాట. ఇంకా దాంతోనే ఉన్నట్టు అనిపించింది నాకు. ఇంకా ఫైనల్లీ డ్రెస్ అయితే కంప్లీట్ చేసేసాను కదా, పండక్కి కట్టుకుందాంలే అని చెప్పి అక్కని కింద జిగ్జాగ్ చేసామని అక్క దగ్గరే వదిలేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ అయితే టీ పెట్టుకుని తాగేసాను. నిజంగా ఫుల్ హెడేక్ అనమాట నాకు. బాబోయ్, టైలరింగ్ ఎలా చేస్తారా బాబు అనిపించింది. అంటే క్లియర్గా నేర్చుకోవడం వల్ల దీంట్లో ఉన్న కష్టం ఏంటో తెలుస్తుంది. అంతకుముందు నేను నార్మల్గా కుట్టేసేదాన్ని కదా, అంత ఇదిగా ఏం అనిపించేది కాదు. కానీ ఇప్పుడు ప్రతి పాయింట్ పిన్ టు పిన్ నేర్చుకోవడం వల్ల నాకు దీంట్లో ఉన్న కష్టం ఏంటో తెలుస్తుంది. అలా కుట్టే కొలది అది కూడా మనకి పెద్ద కష్టం ఏం అనిపించదండి. మేమైతే ముక్కోటి ఏకాదశి కదా, ఉదయం మా దగ్గరలో ఉన్న ఇంజరం వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామన్నమాట. మాకు కోలంకలో రోడ్డు వేస్తున్నారు. రోడ్డు వేయడం వల్ల మలుపులు మలుపులు తిరిగి వెళ్ళాము. మా ఆయన నాకు అన్ని రోడ్లు చూపించేశారు. పొలాల గుట్టల నుంచి తీసుకుని వెళ్ళారు. గోతులు గోతులు అనమాట. అక్కడ పొలం దగ్గర పని చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఎలా వస్తున్నారేంట్రా బాబు అని మా వంక చూడడం నిజంగా భలే అనిపించింది. నీకు చూసావా ఈ రోడ్డు కూడా చూపిస్తున్నానని మా ఆయన. అలా సరదాగా గుడికి వెళ్ళొచ్చేసామన్నమాట ఉదయం. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా నాకు వచ్చేటప్పటికే లేట్ అయిపోయింది. చక్కగా వచ్చిన తర్వాత టీ తాగేసి మలక్కోడికి స్నానం చేయించేసి మలక్కోడిని చదివించి డిన్నర్కి అయితే గుంట పొంగనాలు అయితే వేసానమాట. ఈ ప్యాన్ అయితే నేను డీమార్ట్లో తీసుకున్నానండి. నా దగ్గర బీడు కళాయి ఉంటుంది కదా, గుంట పొంగ పొంగనాల ప్యాన్, బీడు ప్యాన్ ఉండేది. అదైతే ఇంత పొంగడం అది ఉండేది కాదనమాట. నార్మల్గా చిన్న చిన్న అట్లు వస్తాయి కదా, అలా వచ్చేది. అది పెద్దగా అనిపించేది కాదు. అందుకనే నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను డీమార్ట్లో. ఇవి బాగా వస్తున్నాయి. తిరిగేయడం కూడా అది కొంచెం అంటుకునేది కళాయికి, అంటే గుంట పొంగనాల ప్యాన్కి అంటుకునేది అనమాట పిండి. ఇది అంటుకోవడం లేదు, చక్కగా వచ్చేస్తున్నాయి. తిప్పిన వెంటనే తిరిగిపోతున్నాయి. నేను యూట్యూబ్లో చూసేటప్పుడు అమ్మాయిలకి ఇంత బాగా వస్తున్నాయి, చక్కని ఇలాంటి ప్యాన్ కొనుక్కోవాలి అనుకునేదాన్ని. ఫైనలీ కొనేసాను. చక్కగా క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము అన్నీ వేసి గుంట పొంగనాలు అయితే వేసాను. దోశ పిండితో వేసానండి, ఇడ్లీ పిండితో కూడా వేసుకోవచ్చంట. ఇంకోసారి ట్రై చేస్తాను. ఇంకా మలక్ కూడా అయితే భోజనం చేసేసింది. మా ఆయనకు కూడా పెట్టేశాను. ఇంకా నేను కూడా తినేసి కొన్ని సామాన్లు ఉంటే తోమేసుకుని మీ కమెంట్స్కి రిప్లై ఇచ్చి వీడియో ఏమైనా ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇచ్చుకునే ఉంటే చేసుకుని పడుకోవాలి. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.